సేవ్ అన్నాను. దయచేసి ఒకవేళ వివోకి పాన్ కార్డ్ ఉంటేనే కేవైసీ ముట్టుకోండి. పాన్ కార్డ్ లేకపోతే కేవైసీ ముట్టుకోవద్దు. వివోఏది కానీ ఎవరిది కానీ కేవైసీ పెట్టొద్దు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. నెక్స్ట్ అదర్ డీటెయిల్స్, ఇక్కడ registration yes, registration number దగ్గర వివో కొట్టారు, లక్ష్మీ వివో అని కొట్టారు. ఇక్కడ దయచేసి రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేయాలి. Registration act, state cooperative society act అని పెట్టారు. Mutual aided cooperative society act ఇది. దయచేసి ఇది పెట్టండి. రిజిస్ట్రేషన్ డేట్ వేయండి, సర్టిఫికేట్ చేయండి. ఇక్కడ మాత్రం రిజిస్ట్రేషన్ నెంబర్ రావాలండి, బాగా గుర్తుంచుకోండి. లక్ష్మీ వివో అని పెట్టారు. ఇక్కడ AMC oblique AMC oblique మీ పేరు అంటే మీ మండల జిల్లా పేరు ఆబ్లిక్ ఒక నంబర్ డిసి వస్తుంది. డిసిఓ ఆబ్లిక్ ఒక నంబర్, తర్వాత ఇయర్. ఇది కొంచెం మళ్ళీ చేంజ్ చేసుకోవాలి. నేను జస్ట్ వీళ్ళ కోసం చేస్తున్న వీడియో కోసం చేస్తున్నాను. Okay, next registration certificate, identification of the book keeper. Yes, book keeper ఉన్నారా? ఎస్, ఇంటర్నల్ కాదు ఎక్స్టర్నల్ పెట్టాలి. ఇక్కడ వివోఏ పేరు, అతని mobile number, address compulsory. Next అంటాం. ఈ విధంగా బేసిక్ ఇన్ఫర్మేషన్ టోటల్గా కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సేవ్ అనాలి, వ్యూ డీటెయిల్స్కి వెళ్ళిపోవాలి. ఇలా అన్న తర్వాత మనం ఇక్కడ సెండ్ ఫర్ అప్రూవల్ చూడండి, సబ్ కమిటీస్ not completed అంటే నేనైతే సబ్ కమిటీలో వదిలేసా. డైరెక్ట్ సబ్ కమిటీ దగ్గరికి పోయినాం.